చేస్తున్నాను.
రమేష్ వీడియో కాల్ చేశారు ఫిలడెల్ఫియా నుండి. రమేష్ గారు మాట్లాడండి రామచంద్రారెడ్డి గారితో.
నమస్తే అండి, ఇది వీడియో కాల్ కాదు, ఆడియో కాల్. నా పేరు రమేష్ కంకటి
ఓకే డన్,
యా రమేష్ గారు,
ఫ్రమ్ ఫిలడెల్ఫియా.
ఓకే అండి, రైట్, మాట్లాడండి.
రమేష్ గారు నమస్తే, చెప్పండి.
యా, నాకు రెండు క్వశ్చన్లు ఉన్నాయండి. ఒకటి, ఈ మన పార్టీ మారిన వాళ్ళ గురించి మన రేవంత్ రెడ్డి గారేమో పార్టీ మారి అంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండా పార్టీ మారితే రాళ్ళతో కొట్టండి అన్నాడు. మరి ఆయనేమో దానం నాగేందర్ని చేసుకున్నాడు. ఇంకోటి ఆయన అంటే మీడియాలో ఇట్లా మాట్లాడి ఇష్టమంటే మాట్లాడి మళ్ళీ అదే పని మీరు చేస్తే ఇక వాల్యూ ఏముంటుంది సార్ మీకు? ఇంకొకటి రెండో క్వశ్చన్ ఏంటంటే, పొన్నాల లక్ష్మయ్య గారు ఎనభై ఏళ్ళ వయసులో ఆయన పార్టీ మారితే చచ్చిపోయే టైంకి ఎందుకు పార్టీ మారడు అన్నాడు. అదే ఎనభై నాలుగేళ్ల వయసున్న కేశవరావుని చేర్చుకున్నాడు పార్టీలో. సో అంటే కంప్లీట్గా విలువలు లేకుండా అయిపోయినాయి రాజకీయాలలో. సో మీరు దానికి ఏం ఆన్సర్ ఇస్తారు సార్? ఇప్పుడు వాళ్ళు సరే వాళ్ళు చేసిండ్రు వాళ్ళు చేసిండ్రు అంటారు, కానీ మీరు కూడా అదే చేస్తారు కదా ఇప్పుడు.
రైట్, అర్థమైంది రమేష్ గారు మాట్లాడతారు రామచంద్రారెడ్డి గారు.
ఇప్పుడు సరే, పార్టీ ఫిరాయింపుల విషయానికి వచ్చేసరికి రాజకీయంగా కాంటెంపరీ పాలిటిక్స్ ప్రస్తుతం నడుతు నడుస్తున్నటువంటి రాజకీయాలకు అనుగుణంగా కూడా కొన్ని సందర్భాల్లో మారాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను ఇంకా కూడా సాంప్రదాయక రాజకీయాలు చేస్తానని చెప్పేసి మొన్నటిదాకా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సాంప్రదాయక రాజకీయాలు చేసి ఈ రోజున ప్రభుత్వాలు కుప్పకూలిపోతున్నాయి. ఈ సందర్భంలో ఒక బాధ్యత కలిగినటువంటి రాజకీయ పార్టీగా మేము మేము ఖచ్చితంగా కూడా రెస్పాండ్ కావాల్సినటువంటి అవసరం ఉన్నది, అవసరం ఉంది.
తాగండి, వాటర్ తాగండి.
ఇంకొకటి, ఈ రాజకీయాలకు తగ్గట్లుగా కూడా మేము కూడా రాజకీయాల్ని మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ప్రభుత్వాలు ఆయారాం గయారాం అని చెప్పేసి కుప్పకూలిపోయి, లేకుంటే ఎవడో ఒకడు దాంట్లో ఏది ఆ ప్రభుత్వాన్ని కూల్చాలని చెప్పేసి కూల్స్తారని చెప్పేసి అడుపోతాడు ఇది పోతాడని చెప్పేసి ఏదైతే ఒక అనిశ్చితిని అదేవిధంగా ఒక అభద్రతా భావాన్ని సమాజంలో క్రియేట్ చేస్తుంటే ఏం చేస్తుండ్రు, అరే కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోవద్దు, మేమందరం కూడా ఉండాలి, మేము సైతం కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాపాడటానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి వాళ్ళంతటి వాళ్ళు స్వచ్ఛంగా వస్తున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా కూడా ఒక ప్రజాస్వామ్యయుతమైనటువంటి పార్టీ వాళ్ళ యొక్క రిక్వెస్ట్ని మేము రిజెక్ట్ చేసే తిరస్కరించే పరిస్థితులు ఉండదు.
क्या भाव चल रहा है? सत्तर अस्सी मुंबई।
चल पचास हजार लगा दे।
एक पेटी तो खेलो। हरियाणा टागर।
मुंबई टॉस जीत गई।
This and more. Streaming on News nine Plus.
కానీ ఎప్పుడైనా ఒక్కటి గమనించండి రామచంద్రరెడ్డి గారు, ఇప్పుడు ఈయన కాలర్ ఒక సొసైటీకి ప్రతీకలాగా మీరు చేస్తే యాక్సెప్ట్ చేస్తారు, కానీ ఆ మాట చెబితే మాత్రం మీరు ఎందుకు అలా అన్నారు అని అంటారు.
డెఫినెట్గా.
జనరల్గా ఇప్పుడు ఆయన నేను ఎవరు చేరిన వాళ్ళని రాళ్ళతో కొట్టండి ఆ మాట అనకుండా ఉండి, ఇప్పుడు ఈయన పొన్నాల గారు చేరినప్పుడు ఆ మాట అనకుండా ఉండి మీరు ఇట్లా తీస్తే ఇప్పుడు ఈ క్వశ్చన్ కాలర్ కూడా అడగకపోయేవారు, సరేలే రాజకీయాలు ఇలా ఉన్నాయని. ఎప్పుడైతే మనం ఒక వేదికగా ఒక మాట మాట్లాడి దానికి విరుద్ధంగా పనిచేస్తే అప్పుడు ఇలాంటి క్వశ్చన్లు వస్తాయి. సో నేను అనేది ఏంటంటే అది మాట్లాడకపోయి ఉంటే మీరు వాళ్ళు చే చేసినా ఏమనకపోయేవారు.
సరే పృథ్వీ పృథ్వీ ఒక మాట చెప్తా. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు
ఆయన అన్నారు ఈ మాటలు చేరికలకు సంబంధించి.
ఏ ఏమయ్యా ఏం మాట్లాడుతున్నారు, ఊకుంటారా, చింతగట్టి చీరుతారని చెప్పేసి అన్నాడు.
ఎస్, అవును,
తర్వాత ఏం చేసిండు, ఒక పార్టీలో గెలిస్తే ఇంకో పార్టీ ఇంకొక పార్టీని తీసుకుపోయి మంత్రివర్గంలో పెట్టుకొని తెలంగాణ సమాజాన్ని అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం అపహాస్యం చేసి రాజ్యాంగ ఉల్లంఘన చేసినటువంటి చరిత్ర గత పాలకులది, గత బీఆర్ఎస్ పార్టీ నాయకులది. అంటే ఇప్పటికి కూడా ఆయనే ఉన్నాడు. ఎందుకంటే రెండు వేల ఒకటి నుంచి ఈ రోజు వరకు కూడా ఆయనే ప్రెసిడెంట్ ఉన్నాడు. అంటే పర్మనెంట్ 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 ప్రెసిడెంట్.
అదే అడుగుతున్నారు ఇప్పుడు ఈయన, వాళ్ళు చేశారన్నారు కదా, మరి మీరెందుకు చేశారని.
అంటే నేను ఒకటి చెప్తున్నా, ఇప్పుడు రేవంత్ అన్న ఎప్పటికప్పుడు చెప్తుంటారు అప్పుడప్పుడు, అరే వాడు కబడ్డీ ఆడుతుంటే నేను పోయి వాలీబాల్ ఆడతాడు, సెట్ కాదు కదా. కబడ్డీ ఆడాలంటే అవతల కబడ్డీ ఆడుతుంటే యువతలు కూడా కబడ్డీ ఆడాలి. మరి పరిస్థితుల్ని ఈ విధంగా ప్రోత్సహిస్తున్నాయి, ఈ విధంగా క కల్పిస్తున్నాయి కాబట్టి తప్పటం లేదు కొన్ని సందర్భాలు అంటుండ్రు. అయినప్పటికీ కూడా ఒక స్పృహతోని ముందరగా పోతున్నాను తప్పితే ఇష్టం వచ్చినట్టు పోయేటువంటి పరిస్థితి లేదు. ఎవరైనా అరే నీ ప్రభుత్వం కూలగొడతా, నీ ప్రభుత్వం నాలుగు రోజులు ఉంటుంది, వాడు ఇడికి పోతాడు ఇడికి పోతాడు అంటుంటే పక్కనుండేటువంటి కాంగ్రెస్ అభిమానిగా మారొచ్చు. గతంలో ఆ నియంతృత్వ బానిస సంఖ్యల నుంచి తెంచుకొని ఈ రోజున ప్రజాస్వామ్యాన్ని ఇక్కడ చూస్తూ అనుభవిస్తున్నటువంటి ఎమ్మెల్యేలను చూసి నేను కూడా అదే విధంగా అనుభవించాలని చెప్పేసి వస్తున్నటువంటి సందర్భాల్లో వాళ్ళు కాపాడాలని చెప్పేసి వస్తున్నారు అనుకోండి.